ఇక బీడీ క్యాకర్ బట్టి కాటన్ బీడీ తదితర కార్మికులకు తెలంగాణ బహుజన కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు సిద్దిరాములకు రాష్ట్ర ఉపాధ్యక్షులు జగదీష్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముద్రకొల్ల ఆంజనేయులు, మెట్పల్లి వెల్లుల జగ్గాసాగర్, బండలింగపూర్ బీడీ సెంటర్ల ప్యాకర్స్ సన్మానం చేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో సిద్దిరాములు మాట్లాడుతూ బీడీ ప్యాకర్స్ కు 2800, బట్టి చట్టం కార్మికులకు 1500, బీడీ కార్మికులకు 1000 వేతనం పెరిగిందని తెలియజేశారు.
ఏ ఆన్ చేసిన మళ్ళీ మీరు ఆపడతారు.
తెలంగాణ రాష్ట్రంలో బీడీ పరిశ్రమలో పనిచేసే బీడీ కార్మికులకు, ప్యాకర్లకు, బట్టి, చాటన్ తదితర కార్మికులకు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరగవలసినటువంటి మూల వేతన ఒప్పందం మీద కిందటి ఒప్పందము ఏప్రిల్ 30 తారీఖు అయిపోయింది. కాబట్టి తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘము బిఎల్టీయు రాష్ట్ర కమిటీ పక్షాన ఏప్రిల్ 9వ తారీఖు నాడు బీడీ యాజమాన్యాలకు నోటీస్ ఇవ్వడం జరిగినది. వివిధ రూపాల్లో ఆందోళన ఒత్తిడి ఫలితంగా మొన్న జూన్ 21వ తారీఖు నాడు బీడీ కార్మిక సంఘాలని యజమానులు చర్చలకు పిలవడం జరిగినది. ఈ చర్చలు సఫలమయ్యాయి. ఈ చర్చల్లో బీడీ కార్మికులకు ఉన్న వేతనం మీద 3 రూపాయలు అదనంగా పెంపుదలకు యాజమాన్యము ఒప్పుకోవడం జరిగినది. బీడీ ప్యాకర్లకు ఉన్న వేతనం మీద 2800 రూపాయలు అదనంగా పెంచడానికి ఒప్పందం చేసుకోవడం జరిగినది. నెలసరి ఉద్యోగులకు, బట్టి, చాటన్ తదితర కార్మికులకు 1500 అదనంగా పెంచడానికి ఒప్పందం చేసుకోవడం జరిగినది. ఇది ఏదేమైనా తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బీడీ ప్యాకర్ల పోరాట ఫలితంగానే పోరాడి సాధించినటువంటి విజయము, పోరాడి సాధించినటువంటి కార్మిక వర్గానికి తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం పక్షాన విప్లవ జయజయలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి సమస్యల మీద ఏ సమస్యలైనా ఐక్యంగా ముందుకొస్తే తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం రాజులేని పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నది. కాబట్టి కార్మిక వర్గం అంతా కూడా ఇదే ఐకమత్యంతో ఉండాలని పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన కార్మిక వర్గానికి జై భీమ్, లాల్ సలాం తెలియజేస్తూ ముగిస్తున్నాం.